Hello my dear beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. I don't know ఈ వీడియో ఈ సమయంలో ఎవరు చూస్తున్నారో తెలియదు, బట్ నా యొక్క ఇండియన్ ఇంట్యూషన్ ఏం చెప్తుందంటే చాలా మంది చాలా మీ లైఫ్లో చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. లవ్ అవ్వచ్చు, career అవ్వచ్చు, health అవ్వచ్చు, వెల్త్ అవ్వచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. సరైన decesion making, సరైన నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నారు. ఒకవేళ నిర్ణయం మీరు తీసుకోవాలనుకుంటున్నా అది సరైనదా కాదా అని ఆలోచిస్తూ ఉన్నారు. చాలా మంది స్టక్ అయి ఉన్నారు. ఆ స్టక్ పొజిషన్ నుండి ఎలా బయటికి రావాలి? Universe, this could be your sign. Universe మీకు ఈ సైన్ అందిస్తుంది. నా పరంగా అవ్వచ్చు, లేకపోతే వేరే వీడియోస్ పరంగా అవ్వచ్చు, షార్ట్స్ పరంగా అవ్వచ్చు, రీల్స్ పరంగా అవ్వచ్చు. ఓకే, ఇది మీరు వీడియో చూస్తున్నట్లయితే this could be your sign. Universe మీకు సైన్ అందిస్తుంది. ఎటువంటి decision తీసుకోవాలి, అలాగే మీ ఏదైతే దేంట్లో decision తీసుకోబోతున్నారో వాటిలో నెగిటివిటీ ఏంటి, సరే ఆ decision తీసుకోకుండా మిమ్మల్ని ఏ నెగిటివిటీస్ ఆపుతున్నాయి, అలాగే పాసిబిలిటీస్ ఏవైతే ఉన్నాయి ఈ సిచ్యువేషన్లో కూడా చూద్దాం. అలాగే లాస్ట్లో universe guidance కూడా చూద్దాం. Let's get start reading. Universe please guide me. చూస్తున్న వ్యూవర్స్కి మీరేమి చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళు సరైన decision తీసుకోలేకపోతున్నారు, సరైన నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నారు వాళ్ళ లైఫ్లో. మీరు వాళ్ళ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? Universe please guide me, please guide me universe, please guide me. Thank you, thank you so much, thank you, thank you. Oh, Knight of Swords, the challenge. Okay, Nine of Pentacles. Okay, the Judgment. Hmm. And bottom of the deck, the Tower. Okay. Hmm. Tower moment అనేది వచ్చింది మీ లైఫ్లో. అతలాకుతలంగా ఉంది. ఒక్కసారిగా మీరు ఎవరైతే మీరు ఎవరినైతే నమ్మారో వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళే మిమ్మల్ని విడిచిపెట్టున్నారు. మీరు ఎన్నో ఎఫర్ట్స్ చేస్తున్నారు వాళ్ళ గురించి, వాళ్ళ యొక్క ఈవెన్ లవ్ లైఫ్లోనే కాదు, బిజినెస్ అవ్వచ్చు, వెల్ career పరంగా అవ్వచ్చు. మీరు ఎవరితో కొంతమంది ఇక్కడ పార్ట్నర్షిప్ వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు, బిజినెస్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ పార్ట్నర్షిప్ ఎవరిదైతే మీరు వర్క్ చేస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. అలాగే రిలేషన్షిప్ పరంగా చూసుకున్నట్లయితే మీరు ఎన్నో మీ రిలేషన్షిప్లో ఎన్నో ఎఫర్ట్స్ చేస్తున్నారు, బట్ ఎదుటి వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, మీకు వాల్యూ అనేది ఇవ్వట్లేదు. సో దానివల్ల కూడా మీరు మెంటల్గా డ్రైన్ అవుతున్నారు, ఎమోషనల్గా డ్రైన్ అవుతూ ఉన్నారు మీరు. సో అందుకే Knight of Swords, the challenge. ఇది మీకు ఒక ఛాలెంజ్. ప్రజెంట్ సిచ్యువేషన్లోని మీరు తప్పకుండా decision అనేది తీసుకోవాలి. Decision తీసుకోకపోతే అవ్వదు. అందుకే ఇక్కడ జడ్జ్మెంట్ కూడా వచ్చింది. జస్టిస్ అనేది మన కర్మకు సంబంధించింది, జస్టిస్ అనేది న్యాయం, జడ్జ్మెంట్ అనేది జస్టిస్ కూడా భగవంతుని నుండే వస్తుంది మనకి న్యాయం అనేది. బట్ జడ్జిమెంట్ అనేది ఇన్నర్ అవేకనింగ్ కాల్, అంటే మీ యొక్క అంతరాత్మ చెప్పింది మీరు వినట్లేదు, దాన్ని పెడచెవిన పెడుతూ ఉన్నారు. బట్ now సిచ్యువేషన్లో universe మీకు ఏం చెప్తుంది అంటే, మీ యొక్క కళ్ళు మూసుకోండి, ఎవరూ లేని ప్రదేశంకి వెళ్ళండి. కొంత టైం కొంత టైం మీతో మీరు టైం స్పెండ్ చేయండి. మీ యొక్క మనసును మీరు అడగండి, మీ యొక్క అంతరాత్మను మీరు అడగండి. మీ అంతరాత్మ మీకు ఏం చెప్తుంది, మీకు ఏం చేయమని చెప్తుంది, దాన్ని వినండి. అది ఇది జడ్జిమెంట్కి సంబంధించింది, ఇన్నర్ అవేకనింగ్ కాల్. మీ యొక్క అంతరాత్మ ఏం చెప్తుందో దాన్ని మీరు ఫాలో అయినట్లయితే ఏం decision తీసుకోవాలో మీకే తెలుస్తుంది. ఈవెన్ ఎనీ ఆస్పెక్ట్, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ఇక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఫైనాన్షియల్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీ ఇంట్లో మీకు విలువ అనేది ఇవ్వట్లేదు, సపోర్ట్ అనేది లేదు, ఫైనాన్షియల్ సపోర్ట్ చాలామంది లేదు, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అనేది లేదు. రిలేషన్షిప్లో స్టెబిలిటీ లేకపోవడం వల్ల కూడా ఆ రిలేషన్షిప్ నుండి మీరు బయటకు వద్దాం అనుకుంటున్నారు, move on అవ్వాలనుకుంటున్నారు, కానీ move on అయితే అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే చాలామంది ఇక్కడ కార్మిక్ రిలేషన్షిప్, కార్మిక్ బ్లాకేజెస్ ఉన్నాయి. ఆ కార్మిక్ బ్లాకేజెస్ వల్ల కూడా మీరు రిలేషన్షిప్ నుండి బయటకు రాలేకపోతున్నారు. కార్మిక్ ప్యాటర్న్ ద్వారా ఏదైతే సేమ్ ప్యాటర్న్ అనేది రన్ అవుతూ ఉంది, కొన్ని సంవత్సరాలుగా అవ్వచ్చు, కొన్ని నెలలుగా అవ్వచ్చు. చేస్తున్న జాబ్లోని స్టెబిలిటీ లేకపోవడం, శాలరీ కరెక్ట్గా అంటే మీకు వస్తున్న శాలరీ మీకు సరిగ్గా సాటిస్ఫై అవ్వకపోవడం, శాలరీతోని పదే పదే జాబ్లోని స్టెబిలిటీ లేకపోవడం, job చేంజెస్ అవ్వడం, అయినా సరైన పర్టికులర్ job అనేది మీకు తగలకపోవడం, అంటే ఒకే ప్యాటర్న్ని మీరు సైకిల్ అనేది రన్ అవుతూ ఉంది, ఒకే ప్యాటర్న్. దాన్ని కార్మిక్ బ్లాకేజెస్ అంటారు. కార్మిక్ బ్లాకేజెస్ వల్ల పూర్వజన్మకి సంబంధించిన అవ్వచ్చు అవ్వచ్చు. ఆ కార్మిక్ బ్లాకేజెస్ ఉండడం వల్ల కూడా రిలేషన్షిప్ త్రో అవ్వచ్చు, లేకపోతే career పరంగా అవ్వచ్చు, job పరంగా అవ్వచ్చు, బిజినెస్ పరంగా అవ్వచ్చు, ఎనీ టైం లాస్ అవుతూనే ఉంటారు. మీరు ఎన్ని ఎఫర్ట్స్ చేయండి కానీ లాస్ అవుతూనే ఉంటారు. అందుకే the tower moment అనేది వచ్చింది. సో universe మీకు ఇక్కడ ఏం చెప్తుంది అంటే మీ మీ అంతరాత్మ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటి అంటే ఎవరు ఏం చెప్పినా వినదు. I think నాకు తెలిసి మీలో చాలామంది ఏం decision తీసుకోలేక, ఏం decision తీసుకోవాలో తెలియక మీ ఫ్రెండ్స్ని రీచ్ అవ్వడం, ఆస్ట్రాలజర్స్ని అంటే జ్యోతిష్కుల్ని మీరు మీట్ అవ్వడం, ఫోనుల్లోనే, లేకపోతే tarot రీడర్స్ని మీరు మీట్ అవ్వడం. కానీ చాలామంది tarot రీడర్స్ని మీరు మీట్ అయ్యి ఉన్నారు, వాళ్ళ దగ్గర రీడింగ్ తీసుకున్నారు, ఆస్ట్రాలజర్స్ని మీట్ అయ్యారు, వాళ్ళ దగ్గర మీ యొక్క జాతక కుండని చూపించున్నారు. అర్థం కాక ఎటువంటి decision తీసుకోవాలో తెలియక. బట్ now universe ఏం చెప్తుందంటే ఈ సిచ్యువేషన్లోని మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. You are your boss, you are your leader of your future, of your own journey. ఎదుటి వారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకు మీరే boss. Your life, your rules, that's it. So మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ మీరు ఫాలో అయినట్లయితే మీకే తెలుస్తుంది ఏం decision తీసుకోవాలో.
మీరే decision తీసుకోవాలి, ఎదుటి వాళ్ళ దగ్గరికి అడగ వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు. సో స్వాట్స్ అనేది ఇన్నర్ ఇంట్యూషన్కి సంబంధించింది, స్వాట్స్ అనేవి ఇంట్యూషన్కి సంబంధించినవి. సో సరైన decision తీసుకోండి. టైం పట్టచ్చు, decision తీసుకోవడానికి టైం పట్టచ్చు డెసిషన్ మేకింగ్కి, కానీ సరైన decision తీసుకోండి. లేట్ అయినా సరే గజిబిజిగా ఏది పడితే అది decision తీసుకోవద్దు. universe ఇంకొకటి కూడా ఇక్కడ చెప్తుంది ఏంటంటే నైన్ ఆఫ్ పెంటికల్స్. ఈ రోజు ఏదైతే మీరు decision తీసుకుంటారో అది ఫ్యూచర్ పైన కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించి decision తీసుకోండి. అది మీ decision ఎప్పుడు మీకు మంచి decision లభిస్తుందంటే మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని మీరు ఫాలో అయినప్పుడు, అదర్వైజ్ నో. ఎదుటి వాళ్ళు ఎన్నో చెప్తారు, మీరు ఒక దగ్గరికి వెళ్తారు, ఒకరు ఒక సలహా ఇస్తారు, ఇంకొక దగ్గరికి వెళ్తారు, ఇంకొకరు ఇంకో సలహా ఇస్తారు, మూడో వ్యక్తి దగ్గరికి వెళ్తారు, వాళ్ళు ఇంకో సలహా ఇస్తారు, నేను నేను చెప్తాను, నేను ఒక సలహా ఇస్తాను. ఎంతమంది సలహాలను మీరు పాటిస్తారు? సో universe మీకు ఇక్కడ క్లారిటీగా చెప్తుంది ఏంటంటే మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని ఫాలో అవ్వండి. ఓకే, మీరు ఎందుకు సరైన decision తీసుకోలేకపోతున్నారు, అసలు ప్రాబ్లం ఏంటి, ఎక్కడ మీరు చిక్కుకుంటున్నారో చూద్దాం. Universe please guide me. Negativities ఏంటి, ఎందుకు సరైన decision తీసుకోలేకపోతున్నారు చూస్తున్న వ్యూవర్స్, ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు సరైన decision తీసుకోలేకపోతున్నారు వాళ్ళ లైఫ్లో, ప్రాబ్లం ఏంటి universe, నెగిటివిటీస్ ఏంటి ఈ సిచ్యువేషన్లోని, please guide me universe, please guide me. Negativities ఏంటి ఈ సిచ్యువేషన్లోని? Oh my god, the death. Okay, Knight of Wands. Okay, next Two of Wands. Okay, hmm. and Page of Cups. Okay, the death. చూడండి, మీలో మార్పు ఎవరో మీకు చెప్పినట్లయితే మీలో మార్పు రావడం కాదు, చేంజ్ అనేది మీ అంతటగా మీ మీలో మీరు తెచ్చుకోవాలి. ఎదుటివారు ఏదైనా చెప్తే వాళ్ళ మాటల వల్ల మీరు చేంజ్ అవుతారు, ఒక రెండు రోజులు మళ్ళీ నార్మల్ అయిపోతారు. అలా కాదు, చేంజ్ అనేది మీ అంతటిగా మీలో రావాలి. అది ఏ రోజైతే వస్తుందో మీలో చేంజెస్ అనేది మీరు తీసుకొని రావట్లేదు, లా అంటే ఓల్డ్ ప్యాటర్న్నే మీరు ఫాలో అవుతూ ఉన్నారు. నో, ఇక్కడ universe ఏం చెప్తుందంటే మీరు ఎందుకు సరైన decision తీసుకోలేకపోతున్నారు, move on అవ్వలేకపోతున్నారు, ఎన్ని సిచ్యువేషన్ నుండి బయటికి రాలేకపోతున్నారు, ఎందుకంటే మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవట్లేదు, అలాగే స్టక్ అయి ఉన్నారు. ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారో, ముందు ఏ పాస్ట్లో ఏ పొజిషన్లో ఉన్నారు, ఇప్పుడు కూడా అదే పొజిషన్లో స్టక్ అయి ఉన్నారు. సో universe ఇక్కడ ఏం చెప్తుందంటే మీలో ఏనాడు ఏ రోజు మీరు మీరు చేంజెస్ తీసుకొని వస్తారో, ట్రాన్స్ఫర్మేషన్ అని అవుతారో అవుతారో మీరు. ఓకే, ఎనీవే తెలుగు మిస్టేక్స్ వస్తుంది, సారీ. ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీలో మీకు జరుగుతుందో, మార్పు అనేది వస్తుందో, ఆటోమేటిక్గా ఆటోమేటికల్లీ మీరు మీ లైఫ్లో చేంజ్ అవుతారు.
అండ్ మీ యొక్క లైఫ్లో ఏవైతే పరిస్థితులు మీరు ఫేస్ చేస్తున్నా ఆ పరిస్థితులు కూడా చేంజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చింది ఏంటి? Knight of wands, passionate. మీకు ఏదైనా మొక్కు ఉంది అంటే ఏదైనా ఒక పని చేయడం అంటే ఇష్టం ఉంది, ఓకే ఇష్టం ఉండొచ్చు, కానీ ఇష్టమైన పనిలో కూడా మీకు ప్రాఫిట్ అనేది రావట్లేదు, అయినా మీరు చేస్తూనే ఉన్నారు. చాలామంది అది రిలేషన్షిప్ అవ్వచ్చు, career అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, health పరంగా అవ్వచ్చు, వెల్త్ పరంగా అవ్వచ్చు. మీరు ఒకే డైట్ మెయింటైన్ చేస్తున్నారు కానీ మీరు వెయిట్ అనేది తగ్గట్లేదు, వెయిట్ అనేది లాస్ అవ్వట్లేదు. అది చేంజ్ చేయాలా వద్దా? చేంజ్ చేయాలి కదా. ఏదైనా మీకు వర్కౌట్ అవ్వట్లేదు, సో వర్కౌట్ ఎప్పుడైతే అవ్వట్లేదు దాన్ని చేంజ్ చేయాలి. మళ్ళీ అదే ప్యాటర్న్లో మీరు వెళ్తూ ఉన్నట్లయితే పరిస్థితులు చేంజ్ అవ్వవు, మీలోని చేంజెస్ రావు, మీ యొక్క పరిస్థితులు చేంజ్ అవ్వవు. సో universe ఇక్కడ ఏం చెప్తుందంటే మీకు ఏదైతే ప్యాషనేట్, ఏ పని మీద అయితే మక్కువ ఉందో ఓకే ఆ పని చేయండి, కానీ వేరే పద్ధతిలో చేయండి, వేరే వేని ఎంచుకోండి, అదే వేలో కాదు. ఓకే health కాన్షియస్గా ఉండాలనుకుంటున్నారు, మీరు జిమ్కి వెళ్తున్నారు కానీ బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నాయి, నడుము పట్టేసింది, వాటెవర్ ఏదైనా అయ్యింది, మీరు జిమ్కి వెళ్ళడం మానేశారు, కానీ ఇంట్లో ఎక్సర్సైజ్ చేయొచ్చు కదా, వేరే పద్ధతిని ఇక్కడ ఎంచుకున్నారు కదా. జిమ్కి వెళ్ళట్లేదు కానీ బాడీ వెయిట్ తగ్గాలి, మీరేం చేస్తున్నారు? ఇంట్లో ఎక్సర్సైజ్ చేస్తున్నారు, యోగా చేస్తున్నారు, అంటే వేరే వేని ఎంచుకున్నారు. అక్కడ మీరు ఎంచుకున్న గోల్ ఒకటే, మీ వెయిట్ తగ్గాలని, కానీ ఎంచుకున్న పద్ధతి వేరు. ఒక డైరెక్షన్లో వెళ్ళారు, ఆ డైరెక్షన్లోని పాస్ ఫెయిల్ అయ్యారు, ఇంకో డైరెక్షన్ ఎంచుకోండి అదే దాన్నే అచీవ్ చేయడానికి. సో universe ఇక్కడ ఏం చెప్తుందంటే ఏ వేలో మీరు వెళ్తున్నారో ఆ వేని చేంజ్ చేసుకున్నట్లయితే మీరు decesion making మీ విషయంలోని మీరు సరైన నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. మీ మైండ్ అనేది రీజనరేట్ అవుతుంది, మీ మైండ్ సెట్ అనేది చేంజ్ అవుతుంది ఎప్పుడు మీలో మార్పులు తీసుకుని వచ్చినప్పుడు. Two of wands, focus on your goals, focus on your ambitions. మీరు ఏదైతే లైఫ్లో చేయాలనుకుంటున్నారో అది చేయాలి అనుకున్నట్లయితే ఫోకస్ అనేది ఉండాలి. ఇక్కడ ఈ వ్యక్తి చూస్తున్నట్లయితే రెండు దారులు ఉన్నాయి, రెండు దారులు ఉన్నాయి, కానీ ఒకే దారి వైపు ఫోకస్ చేస్తూ ఉన్నారు. అయిపోయింది ఏదో అయిపోయింది, this is past, this is present. Universe మీ ఇక్కడ ఏం చెప్తుందంటే ప్రజెంట్లో ఉండండి, పాస్ట్ గురించి ఆలోచించొద్దు. అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు దాని గురించి ఆలోచించినా వేస్ట్, దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ప్రజెంట్ మీరు దేనిపైన అయితే ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఏ పని అయితే చేయాలనుకుంటున్నా ఆ పనిపైన ఫోకస్ చేయండి. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? decesion making మీరు ఎప్పుడు తీసుకోగలరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో మీరు చేంజెస్ తీసుకున్నచ్చు తీసుకొని వచ్చినప్పుడు, ట్రాన్స్ఫర్మేషన్ అయినప్పుడు, మీలో ఒక ట్రా అంటే ఒక కుక్కున్ నుండి సీతాకోక చిలుకగా ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. అది అది ఎన్నో సంఘర్షణలకు గురవుతుంది, అప్పుడే దానికి అన్ని రంగులు అనేవి వస్తాయి సీతాకోక చిలుకకి. సో మీలో మీకు ట్రాన్స్ఫర్మేషన్ జరిగినప్పుడు, మీలో మీరు చేంజెస్ తీసుకుని వచ్చినప్పుడు, ప్యాషనేట్గా ఏదైతే మీకు మక్కువ కలిగి ఉన్నారో, ఏ పని అయితే మీరు చేయడానికి ఇష్టమో, ఏదైతే రిలేషన్షిప్లో మీరు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారో ఆ యొక్క డైరెక్షన్, ఏ డైరెక్షన్లో మీరు వెళ్ళారో ఆ డైరెక్షన్ని చేంజ్ చేసి choose a new direction, new డైరెక్షన్లో వెళ్ళినట్లయితే మీ పని మీద ఫోకస్ చేసినట్లయితే మీరు సరైన డెసిషన్ తీసుకోగలరు. ప్యాషనేట్గా మీ న్యూ డైరెక్షన్ అంటే మీ యొక్క డైరెక్షన్ని, కొత్త డైరెక్షన్ ఎంచుకున్నట్లయితే ఈ రెండు వేస్లోని సరైన డెసిషన్ తీసుకోగలరు. ఏది మంచిది, పాస్ట్ మంచిదా ప్రజెంట్ మంచిదా, పాస్ట్లోకి వెళ్ళాలా లేకపోతే ప్రజెంట్లో move on అవ్వాలా అని మీకే తెలుస్తుంది. చివరికి ఫోకస్ అనేది చేస్తారు దేటి వైపు వెళ్ళాలా అనేది. సో చేంజెస్ అనేవి ఇంపార్టెంట్, ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఇంపార్టెంట్ మీ లైఫ్లో. ఓకే, పాసిబిలిటీస్ ఏంటి? universe ఎటువంటి పాసిబిలిటీస్ని మీ లైఫ్లోకి తీసుకొని రాబోతుంది? ఓకే, నెగిటివిటీస్ అయితే దీనివల్ల మీరు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, మీలో మీరు చేంజెస్ తీసుకొని రాకపోవడం వల్ల, న్యూ డైరెక్షన్ని చూజ్ చేసుకోకపోవడం వల్ల మీరు డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. ఈవెన్ పాసిబిలిటీస్ ఏంటి universe, please guide me. Possibilities ఏంటి ఈ సిచ్యువేషన్లోని? వాళ్ళు నిర్ణయం తీసుకోవాలనుకున్నట్లయితే ఇందులో పాసిబిలిటీస్ ఏంటి? ఎటువంటి పాసిబిలిటీస్ని మీరు చూస్తున్న వ్యూయర్స్కి ఇస్తున్నారు? Please universe guide me. Oh, five of swords. Okay, seven of cups. Hmm. Okay, seven of cups and five of swords. Two of wands and two of wands. Hmm. The moon. Fears, anxiety, overthinking, దాని నుండి బయటికి రండి. ఇక్కడ universe ఇక్కడ ఏం మీకు ఏం చెప్తుంది? The vanish, the the vanish. మీ మైండ్లో ఏదైతే చెత్త ఉందో, ఇల్యూషన్ ఉందో, అంటే మీరు ఒక డిస చాలా మంది ఇక్కడ డిసైడ్ అయిపోయారు, నా లైఫ్లో ఇంకేమీ జరగదు, నా లైఫ్లో పాజిటివ్ పాజిటివ్ చేంజెస్ రావు, నేను ఎప్పుడు నెగిటివ్, నా లైఫ్లో ఎప్పుడు ఏది మంచి జరగదు. సో ఈ మైండ్ సెట్ని చేంజ్ చేసుకోండి. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అనేది ఇన్నర్ స్ట్రెంత్కి సంబంధించింది. మీ యొక్క ఇన్నర్ స్ట్రెంగ్త్ బయట బయట చేంజెస్ ముందు కాదు, ఈ యొక్క ఫిజికల్ ఫిజికల్ వరల్డ్లో చేంజెస్ కావాలి అనుకున్నట్లయితే మీ యొక్క ఇన్నర్ వరల్డ్లో మీరు చేంజెస్ అనేవి తీసుకుని రావాలి. అంటే మీ యొక్క దృష్టికోణాన్ని మార్చుకోవాలి, మీలో మార్పులను తీసుకుని రావాలి. మీలో మార్పులు మీరు తీసుకుని వచ్చినట్లయితే ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఏదైతే సంఘర్షణకు గురవుతున్నారో, మీ మనసులో ఏదైతే సంఘర్షణ ఉందో, inner conflicts ఏవైతే ఉన్నాయో, inner conflicts ఎప్పుడైతే ప్రశాంతంగా అంటే ఇన్నర్ inner conflicts ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో పూర్తిగా, ఆటోమేటిక్గా మీ లైఫ్లోని చేంజెస్ అనేవి వస్తాయి. ఫిజికల్ వరల్డ్లో కూడా అదే చేంజెస్ని మీరు చూడగలుగుతారు. ఇన్నర్ వరల్డ్లో మీరు ఏదైతే స్టాప్ చేస్తారో కాన్ఫ్లిక్ట్స్ని, గొడవల్ని, సంఘర్షణని, అది కాదు ఇది కాదు ఇది కాదు అది కాదు, దీన్ని ఏదైతే శాంతపరుస్తారో that's it, ఇవేవి కాదు.
Seven of cups. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరే క్రిటిసైజ్ చేసుకుంటూ ఉన్నారు. సెవెన్ ఆఫ్ కప్స్ చూడండి, లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ మీ లైఫ్లో universe లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ని తీసుకొని రాబోతుంది. మీరు అనుకుంటున్నారు నా లైఫ్లో ఇంకా ఎటువంటి ఆపర్చునిటీస్ లేదు, నేను ఎప్పుడు ప్రేమను పొందాలనుకున్నా నా ప్రేమ అనేది ఎప్పుడు దూరం అయిపోతుంది, ఇప్పుడు నాకు ఇంతవరకు ప్రేమ అనేది దక్కలేదు నా లైఫ్లోని, బిజినెస్లో ఫెయిల్ అయ్యాను, job రావట్లేదు, what ever ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్, ప్రాపర్టీ ప్రాబ్లమ్స్, ఇవి ఏవైతే ఉన్నాయో universe ప్రజెంట్ మీకు లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ని మీ లైఫ్లోకి తీసుకుని రాబోతుంది. ఎప్పుడు మీ యొక్క ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ని మీరు శాంతపరిచినప్పుడు, ఇన్నర్ స్ట్రెంగ్త్ మీ యొక్క ఇన్నర్ వర్క్ చేసినప్పుడు, లైక్ మెడిటేషన్ చేయండి, మేనిఫెస్టేషన్ చేయండి. Manifestation is key your dreams. Manifestation చేయండి, మెడిటేషన్ చేయండి. ఈ రెండు చేయడం వల్ల మేనిఫెస్టేషన్ ద్వారా మీరు లైఫ్లో ఏదైతే సంపాదించాలనుకుంటున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో దాన్ని మీరు పొందొచ్చు. అందుకనే లాస్ట్గా two of wands and two of wands confirmation. Universe ఇక్కడ మీకు చెప్తుంది confirmation, the dreamer, the dreamer. Okay, ఏవైతే మీ డ్రీమ్స్ ఉన్నాయో మీ డ్రీమ్స్కి రీచ్ అవ్వాలనుకున్నట్లయితే టూ ఆఫ్ వాండ్స్, పాస్ట్ని విడిచిపెట్టి ప్రజెంట్ పైన మీరు ఫోకస్ చేసినట్లయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ universe ఒకే ఒక మెసేజ్ చెప్తుంది మీకు, పాస్ట్ ఏదైతే ఉందో దాన్ని మర్చిపోండి, విడిచిపెట్టండి. ఓకే, పెయిన్ పెయిన్ఫుల్ పెయిన్ఫుల్ అవ్వచ్చు, పూర్తిగా విడిచిపెట్టమని చెప్పట్లేదు, పక్కన పెట్టండి. అది ప్రజెంట్లో జీవించండి, ప్రజెంట్ మూమెంట్లో ఉండండి, ప్రజెంట్ మూమెంట్ని ఆస్వాదించండి. అలా ఆస్వాదించి ప్రజెంట్ మీకు ఇస్తున్న సెవెన్ ఆఫ్ కప్స్ ఆపర్చునిటీస్, పాస్ట్ని విడిచిపెట్టి మీరు ప్రజెంట్ మూమెంట్లోని ఉన్నట్లయితే universe మీకు ఇస్తున్న లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ని మీరు రిసీవ్ చేయగలుగుతారు. లేకపోతే మీ యొక్క inner conflicts అవ్వచ్చు, మీలో మీరు చేంజెస్ తీసుకొని రాకపోయినట్లయితే మీరు లైఫ్లో మీరు డెసిషన్ తీసుకోలేరు, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళలేరు ఎప్పుడును. ఇప్పుడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టుగా ఏ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్లో స్టక్నెస్లోనే ఉంటారు లైఫ్లో, మరి ఇంకెప్పుడు ముందుకు వెళ్ళలేరు. ఓకే, ఇవి పాసిబిలిటీస్. universe మీ లైఫ్లో seven of cups lot of ఆపర్చునిటీస్ని మీ లైఫ్లో తీసుకొని రాబోతుంది. ఎందుకంటే మిమ్మల్ని మీరే ఎక్కువగా క్రిటిసైజ్ చేసుకుంటా, నా లైఫ్లో ఆపర్చునిటీస్ అనేవే లేవు, నా లైఫ్లో నేను అన్నింటినీ కోల్పోయాను. No, this is begin now. ఈ universe లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ మీ దగ్గర తీసుకొని రాబోతుంది మీ లైఫ్లోకి. సో వీటిని మీరు రిసీవ్ చేసుకోవాలనుకున్నట్లయితే మీ యొక్క ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ని ఎండ్ చేయాలి ముందు. మీలో మీరు ట్రాన్స్ఫర్మేషన్, మీలో మీరు చేంజెస్ని మీరు ముందు తీసుకొని రావాలి. ఓకే, universe మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటో చూద్దాం. Universe please guide me. View చూస్తున్న వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? చూస్తున్న వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Universe please guide me. చూస్తున్న వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Please guide me. Thank you, thank you so much, thank you great spirit, thank you. ఈ కార్డ్ రావాలనుకుంటుంది. ఎగ్జిస్టెన్స్.
Okay, existence. Okay, two cards. Breakthrough. Hmm. <laughs> Oh my God. Receptivity. నేను ఇక్కడైతే చెప్పాను, universe మీకు ఎక్కడన్నా ఇక్కడ ఇస్తున్న ఆపర్చునిటీస్ని మీరు గెయిన్ చేయాలి అనుకున్నట్లయితే seven of cups and receptivity, ఈ యొక్క ఆపర్చునిటీస్ని మీరు రిసీవ్ చేసుకోవాలనుకున్నట్లయితే రిసెప్టివిటీ మోడ్లో ఉండాలి. మిమ్మల్ని మీరు అంటే మీ యొక్క inner conflicts అవ్వచ్చు, మీ యొక్క ఓవర్ యాంగ్జైటీ అవ్వచ్చు, ఓవర్ థింకింగ్ అవ్వచ్చు, ఫియర్స్ అవ్వచ్చు, వీటన్నిటి నుండి బయటికి రావాలి. వీటన్నిటి మీ మెదడులో ఉన్న మీ అన్కాన్షియస్ అండ్ అవ్వచ్చు, మీ యొక్క కాన్షియస్ మైండ్ అవ్వచ్చు, వాటిలో ఏదైతే ఇల్యూషన్ పేరుకొని పోయిందో దాన్ని మీరు ముందుగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసినట్లయితే universe ఇస్తున్న లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ని మీరు గెయిన్ చేయగలుగుతారు, రిసీవ్ చే చేసుకోగలుగుతారు. Existence, look at this beautiful card. Universe మీకు ఇక్కడ ఏం చెప్తుందంటే దేంట్లోని ఎగ్జిస్ట్ అవ్వ ఈ యొక్క సిచ్యువేషన్లో అయినట్లయితే మీరు దేంట్లోని ఎగ్జిస్ట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. You are good enough. Okay, మీ లైఫ్లో మీరు చాలు ఏదైనా చేయడానికి, మిగతా వాళ్ళ అవసరం లేదు. దేనిలోని ఎగ్జిస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో మీరు ఏది చేయాలనుకున్న ఏది చేయాలనుకున్నట్లయితే అది మీరు చేయొచ్చు. Universe ఆపర్చునిటీస్ ఇస్తుంది, కానీ మిమ్మల్ని మీరు ఫ్లెక్సిబిలిటీ అంటే ఎటువంటి ఆప అంటే పరిస్థితులకి అనుకూలంగా మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. ఓకే, universe మీకు ఇక్కడ చెప్తుంది breakthrough. Yes, lot of opportunities ఇస్తున్న ఇస్తున్నట్లయితే universe బ్రేక్ త్రో రావాల్సిందే. మీ లైఫ్లో మీకు ఏదైతే బ్రేక్ త్రో, కొంతమంది ఫైనాన్షియల్గా గ్రో అవ్వాలనుకుంటున్నారు, కొంతమంది బిజినెస్లోని గ్రో అవ్వాలనుకుంటున్నారు, కొంతమంది రిలేషన్షిప్లో పాజిటివ్ చేంజెస్ రావాలనుకుంటున్నారు. ఆ పాజిటివ్ చేంజెస్ అనేవి అన్నిటి పరంగా మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. This could be your sign. Universe మీకు ఇస్తున్న కన్ఫర్మేషన్ ఇది. మీ లైఫ్లో అతి త్వరలో పాజిటివ్ చేంజెస్ రాబోతున్నాయి, బ్రేక్ త్రో అనేది రాబోతుంది. బట్ ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకున్నప్పుడు, మీ యొక్క డైరెక్షన్ చేంజ్ చేసుకున్నప్పుడు, మీ యొక్క పర్స్పెక్టివ్ అంటే మీ యొక్క దృష్టికోణాన్ని మీరు చేంజ్ చేసుకున్నప్పుడు, మీ యొక్క inner conflicts మీ పైన మీరు వర్క్ చేసినప్పుడు, ఓవర్ యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ వీటన్నిటి నుండి బయటకు వచ్చినప్పుడు universe ఇస్తున్న ఈ గిఫ్ట్స్ని మీరు రిసీవ్ చేసుకోగలరు. అలాగే మీ లైఫ్లో పర్టిక్యులర్ డెసిషన్ని మీరు తీసుకోగలుగుతారు. Okay, this is your reading guys. మీకు చాలా గైడెన్స్ లభించింది అనుకుంటాను ఈ రీడింగ్ ద్వారా. చాలామందికి ఎవరైతే decision తీసుకోలేకపోతున్నారో, ఎందుకు decision తీసుకోలేకపోతున్నారో, ఎక్కడ ప్రాబ్లం వస్తుందని ఈ వీడియో ద్వారా తెలిసింది అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ యొక్క వీడియోని ట్రిపుల్ త్రీ ఎనర్జీతో క్లైమ్ చేయండి. అండ్ universe కి thank you చెప్పడం మర్చిపోకండి కామెంట్లో. అండ్ మీ యొక్క విష్ ఏదైతే ఉందో, what ever ఏదైనా విష్ అవ్వచ్చు, ఏదైనా మీ కోరిక అవ్వచ్చు, కామెంట్లో చెప్పండి. తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care of self guys. Bye.